అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే నేను క్యారెట్ మిల్క్ అయితే చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తాగుతారన్నమాట. అలాగే క్యారెట్ కూడా మనకు హెల్తీ కాబట్టి నేనైతే ఎటువంటి ఏం వేయట్లేదు, ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాను హెల్తీగా. హెల్తీ మిల్క్ అన్నమాట. చాలా సింపుల్గా ప్రాసెస్లో అయితే అయిపోతుంది. ఈ క్యారెట్ని నాలుగైతే తీసుకున్న తర్వాత పొట్టు అయితే తీసేసుకోవాలి. నేనైతే ఫోరే తీసుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత జ్యూస్ పట్టిన తర్వాత ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను ఫోర్ తీసుకున్న. ఈ క్యారెట్ని మంచిగా ఇలా శుభ్రంగా అయితే కడిగేసుకొని ఫస్ట్ అయితే పొట్టు అయితే తీసుకోవాలి. మా రోహితాక్ష అయితే భలే ఇష్టంగా తాగాడన్నమాట. ఫస్ట్ టైం లైఫ్లో మా హస్బెండ్ చాలా బాగుందని చెప్పిండు, నాకైతే భలే అనిపించింది. ఇప్పుడైతే ఈ క్యారెట్ని ఇలా ముక్కలుగా ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత అయితే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర జీడిపప్పు లేదు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత అలక్కాయ ఫోర్ అయితే వేసుకొని టూ గ్లాస్ వాటర్ వేసుకొని దీంట్లో కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. మా రోహితాక్ష పడుకున్నాడు కాబట్టి నేనైతే ఇలా ఉడికించుకున్నాను. బాగా మంచిగా ఉడికిపోయింది. ఈ బాదం పప్పుని ఇలా అయితే పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. మిక్సీలో అయితే పొట్టు తీసేసుకొని ఇప్పుడైతే వేసేసుకోవాలి. మనం ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా వేసుకోవాలండి. ఆ వాటర్ వేసుకొని మంచిగా ప్యూరిఫై లాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడైతే కొద్దిసేపు పోపులో హెల్తీగా నేనైతే మిల్క్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మిల్క్ కొద్దిగా వేసుకున్న తర్వాత వన్ గ్లాస్ దాకా అయితే వాటర్ వేసుకోండి. మిల్క్లో మరీ ఎక్కువ మిల్క్ ఏం కాదండి, కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక పొంగు వచ్చేదాకా చూసుకోవాలి మిల్క్ని. తర్వాత మనం ప్యూరిఫై చేసుకున్నాం కాబట్టి క్యారెట్ని ఇలా అయితే రెండు స్పూన్లు వేసుకోవచ్చు, రెండైనా మూడైనా వేసుకోవచ్చు మీ ఇంట్లో ఉన్న క్వాంటిటీ ప్రకారం. మీ ఇంట్లో చాలా పిల్లలు పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ క్వాంటిటీ ప్రకారం అలా చేసుకోవచ్చని చెప్తున్నాను అన్నమాట. ఏరే విధంగా తీసుకోకండి. ఇలా అయితే ఒక్కసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత హెల్తీగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. మరీ తీయగా కాకుండా లైట్గా బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. దీన్ని అయితే మంచిగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక పొంగు అయితే రావాలన్నమాట. ఇంకో కళాయి తీసుకొని పక్కన స్టవ్ మీద ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. బాదం పప్పుని ఇలా మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా అయితే ఒక్క లైట్గా ఇలా చేసుకోవాలన్నమాట. బాదం పప్పుని తినడానికి మంచిగా ఉంటుంది అన్న అన్నమాట. ఎప్పుడైతే ఇలా పొంగు వచ్చిన దాంట్లో అయితే వేసేసుకోవాలండి ఈ మిల్క్లో. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఫ్యాన్ కింద అయితే చల్లారించుకోవాలి. ఇది మిల్క్ చల్లారించుకున్న తర్వాత తాగితేనే మంచిగా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, వేడి వేడిగా తాగితే టేస్ట్ అనేది మనకు అనిపించదు. చల్లారించుకున్న తర్వాత తాగితే సూపర్గా ఉంటుంది. లైట్గా ఇలా బాదం పప్పు వేసేసుకొని దీన్ని ఒకసారి తాగండి, ఎంత బాగుంటుందో. ఒక పట్టు వేసేయండి, అంత బాగుంటుందన్నమాట. నేనైతే ఒక పట్టు అయితే వేసేసుకున్నాను, అంత రుచిగా ఉంది. నా లైఫ్లో ఇంట్లో చేసిన కాబట్టి అంత రుచిగా ఉందో నాకు తెలియదు, కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. ఇలా ఒకసారి ట్రై చేయండి, పెద్దోళ్ళకైనా పిల్లలకైనా పెట్టండి. ఎంతో హెల్తీగా క్యారెట్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. నా లైఫ్లో అయితే నేను ఫస్ట్ టైం చెప్తున్నాను, ఎంత బాగొచ్చిందో. ఎంతైనా homemade homemade అండి. బయట అంటే మనకు అంత రుచిగా అనిపిస్తుంది, కానీ ఏదైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఓపిక ఉండాలి, కానీ అది చేసుకొని తాగే అంత ఓపిక మనకు ఉండాలి. చాలా హెల్తీగా ఉంది, చాలా మంచిగా అసలు. అలాగే చెప్పడం మర్చిపోయాను, నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేసేయండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, నాకైతే కామెంట్ చేసేయండి, బాగా వచ్చిందో లేదో కూడా కామెంట్ చేసేయండి ప్లీజ్. అబ్బా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ క్యారెట్ మిల్క్ జ్యూస్ జ్యూస్ అని నేను చెప్పను, ఇది క్యారెట్ మిల్క్ ఎంత హెల్తీగా ఉంటుందో ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి.